సో అమ్మాయిలకి సేఫ్టీ లేకుండా పోయిందనడానికి ఒక రీసెంట్ న్యూస్ మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ ఫాదరే రేప్ చేసి చంపేశారని చెప్పేసి.
అవునవునవును అవును.
దీన్ని మీరు ఎలా చూస్తారు సార్?
ఇది మేము ఎక్కడ ఎన్టీవీలో ఉన్నప్పుడు ఇట్లాగే ఒక కేసు వచ్చింది. వాడు ఏంటంటే ఇట్లాగే కేసు పెట్టాడు. పెట్టిన తర్వాత కొంతసేపు వాడు యాక్టింగ్ చేస్తాం, మాకు అర్థమైపోయింది.
హుహు.
వీడి మీద మీరు సింపతి చూపించిందంతా ఆపేయండి అని చెప్పి అనుకున్నాం. మా ఎడిటరు చెప్పాడు. ఆ తర్వాత చూస్తే వాడు వాడే అసలు కారకుడు అని చెప్పి తెలిసిపోయింది. అంటే ఇది నేను వెనక ఇది రెండోది, మధ్యలో చాలా జరుగుంటాయి నా నోటీస్కి వచ్చి రానివి.
ఓకే. హ్మ్. బయటికి రావంతే.
రెండోది అంటే ఈ దీని మీద ఏంది అంటే వాడు సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది, పోర్న్ ఎక్కువ చూస్తే దానిలో విశృంఖలత అనే దాంతోపాటు విచ్చలవిడితనము, రిలేషన్స్ని ఇది చేయడము, అది బ్రేక్ చేయడము అనేది ఉంటుంది దానిలో. ఆ బ్రేక్ చేయడము అనేది అరే అయినా కానీ తప్పేం లేదంట అనేది వాడి మైండ్లోకి ఎక్కాక వాడు ఏం చేస్తాడు, అదే పని చేస్తాడు. ఆ మైండ్లోకి ఎక్కేసింది వాడికి ఆ ఫోన్ చూడడంతో బాడీ బాడీ అంతే, బాడీ లాంగ్వేజ్ తప్ప దాని వెనకాల ఉన్న అదర్ లాంగ్వేజ్ లేదు. ఇక ఈ రూపాయి అంటే రూపాయే, కానీ అది ఎట్టొచ్చింది అనే థింకింగ్లోనే కదా అసలు మనిషి వాడి వాల్యూ ఆధారపడి ఉంది, అంతే కదా.
అవును.
ఇప్పుడు మీరు రూపాయి తీసుకున్నారు, దేనికి తీసుకున్నారు అనేది ఇంపార్టెంట్.
అవును.
దానికి దేనికి ఇంకో దానికి తీసుకున్నప్పుడు ఆ రూపాయికి మీరు ఇచ్చే వాల్యూ బయట వాళ్ళు ఇచ్చే వాల్యూ వేరే ఉంటుంది. వాడికి కూతురైనా పెళ్ళమైనా తల్లి అయినా చెల్లైనా ఒకలా కనిపించిందంటే వాడెవరు? పశువు, మృగము.
అవును.
వాడికి ఎవరు ఏది నేర్పలేదు. వాడి వాడి అసలు అందుకే చాలామంది అంటారు, ఇప్పుడు మీరు అడిగారు ఫస్ట్ ఏంటంటే మీకు అంటూ ఒక మెంటల్ మెచ్యూరిటీ వచ్చాక మీకు పెళ్లి చేయడం వల్ల మీలో ఒక పెద్దరికము ఆల్రెడీ ఉంటుంది.
హ్మ్.
మీకు పుట్టబోయే పిల్లలు కూడా ఒక మంచి తెలివితేటలతో మెచ్యూర్డ్ మైండ్ సెట్తో పుడతారు అనేది ఒక శాస్త్రం ఉంది. కానీ మనమంతా ఏం చేస్తామంటే పద్దెనిమిది ఇరవై ఒకటికి పెళ్లి చేస్తే వాళ్ళు ముప్పై ఏటకు వచ్చేసరికల్లా ఎదిగొచ్చేస్తారు. ఎదిగొచ్చాక ఏమవుద్ది అంటే ఏమవుద్ది అంటే ఎదిగొచ్చాక నీకు సపోర్ట్గా నిలబడతారు. నువ్వు నలభై ఒకటి హాయిగా రిటైర్డ్ అయిపోవచ్చు, వాళ్ళు వచ్చి నిన్ను ఇంటిని కాపాడుతూ వస్తారు అనే దాని మీద తొందరగా పెళ్లి చేస్తారు.
అవును.
ఇంకోటి వీళ్ళు బయట ఇలాంటి రిలేషన్స్ ఇతర సంబంధాలు పెట్టుకుంటారని తొందరగా పెళ్లి చేస్తారు.
అవును.
కొద్దిగా తీరుబాటుగా ఆలోచిస్తే ఇప్పుడు వచ్చింది ఆ జనరేషన్.
హ్మ్.
ఇంతకు ముందులాగా తొందరపడి పెళ్లి చేసుకోవట్లా.
అవును.
ముప్పై దాటుతున్నాయి అందరికీ, మినిమం ముప్పై ఉంటుంది, కొందరైతే అది కూడా దాటిపోతున్నారు. దానికి ఏంది, కెరీరు, కారు, ఇల్లు, బ్యాంక్ బ్యాలెన్సు, ఈ నాలుగుటి మీద ఆధారపడి నలభై నాలుగు పదులు తెచ్చుకుంటున్నారు. అయితే అలాంటి వాళ్ళకు పుట్టిన పిల్లలు కానీ, అలాంటి వాళ్ళకు పుట్టిన అది చేసుకున్న ఫ్యామిలీ లైఫ్ కానీ సెటిల్డ్గా ఉంటుంది.
హ్మ్.
వీడు ఓవర్గా ఎగిరెగిరి పడ్డు, ఫ్యామిలీ లైఫ్ వాల్యూ చేసి ఉంటుంది. పిల్లల్ని ఒక తెలివితో పెంచుతాడు, వాళ్ళు కిడ్స్గా ఉంటారు. వీడు వాళ్ళ వరకు వాళ్ళు ఎదిగొచ్చే వరకు నేను సంపాదించాలని వాడి యొక్క రన్, కెరీర్ రన్ కూడా నేను ఏం థింక్ చేస్తున్నా సార్, నా పిల్లల వయసుతో సమానంగా ఆలోచించడం నేను థింక్ చేస్తాను.
ఓకే.
దానివల్ల నేను యంగ్గా ఉంటాను, మైండ్ మైండ్గా. నా కూతురు నేరుగడుతుంది, ఏంటి ఏమన్నా నువ్వు నాకు చెప్పాలా, నేను నీకు నేర్పియాలా, నేను యూత్ కదా, నువ్వేంది నాకు నేర్పిస్తావు, నేను కదా నీకు నేర్పియాలి, ఇది టెండెన్సీ అని, ఇది కదా ఇది ఉంది రన్నింగ్లో ఉందని, ఆ ట్రెండ్ నేను కదా నేర్పి, నువ్వు నాకు నేర్పి, నేను వాళ్ళతో సమానంగా థింక్ చేస్తాను.
హ్మ్.
నేను నాది నా పిల్లలు ఇన్నేళ్ల పాటు నేను పెరిగి పెద్దయి వాళ్ళు కూడా ఒక దగ్గరకు వచ్చే వరకు, అప్పటి వరకు నేను రన్నింగ్లో ఉండాలన్నప్పుడు నా ఎనర్జీ నాకు ఆటోమేటిక్గా నేను తెచ్చుకుంటాను.
ఓకే.
దాంతో రమాన సమానంగా థింక్ చేస్తా, రన్ చేస్తా, వర్క్ చేస్తా.
హ్మ్.
నీకు పద్దెనిమిది ఏళ్ళు పెళ్ళి అయిపోయింది అనుకోండి, పద్దెనిమిది ముప్పై ఆరుకంతా పిల్లోడు ఎదిగొచ్చేసాడు అనుకోండి, వాడిని కూడా ఇలాగే ఎక్కడో చేసి తీసుకుపోయి పనిలో దోసేస్తాం, చదువు లేదు గిదువు లేదు, పెళ్లి చేసేస్తాం, అయిపోయింది ఇరవై ఒకటికంతా.
హ్మ్.
వాడు ఏం చేస్తాడు, మీరు నలభై యాభై ఐదుకి వచ్చేసరికి వాడు మీకు పని చేయాల్సిన అవసరం ఉండదు, వాడు సంపాదించి ఇంటిని గడిపేస్తాడు, అయిపోయింది, యాభై ఒకటి రిటైర్ అయిపోతారు.
అవును.
అప్పుడు ఏమైపోద్ది, సోమరితనం కొద్దిగా పెరిగిపోద్ది.
అవును.
అదే ఇది బెటర్ కదా, కొద్దిగా లేట్గా పెళ్లి చేసుకొని వాళ్ళు నిదానంగా ఎదిగొచ్చే వరకు మనం కూడా బాగా వర్క్ చేసి మనం కూడా యూత్తో పోటీ పడుతూ వాళ్ళతో థింక్ చేస్తూ ఉంటే, ఈ పన్నెండేళ్ల పాప విషయంలో అమ్మెచ్యూర్గా ఉన్న ఆ పనికిమాలినోడు తొందరగా పెళ్లి చేసుకొని ఆ పిల్లల్ని ఆడపిల్లని కనేసి అది తల్ల పెళ్ళామా చిల్ల అనే చూడకుండా వాడు అదే యావలో ఉండి వాడు కానీ మెచ్యూర్డ్గా ముప్పై అటు కానీ పెళ్లి చేసుకుంటే వాడికి పుట్టి పిల్ల వాడు ఎదిగే కొద్దీ వాడి వయసు మెచ్యూరిటీ వచ్చి వాడు మంచిగా పెంచుతూ బాగుంది, ఎంత బాగుంది చూడండి ఊహ ఇది కదా.
అవునవును. అవును. అవును.
అయితే మోస్ట్లీ మన అదృష్టం కొద్దీ ఈ జనరేషను లేట్ మ్యారేజెస్ జరుగుతుంది, దాంతోనే సహజీవనాలు పెరుగుతున్నాయి.
అవును.
ఇది వేరే బ్యాడ్ యాంగిల్, బ్యాడ్ యాంగిల్ అని మళ్ళీ చెప్పడానికి కూడా లేదు,
హ్మ్. ఇల్లీగల్‌గా అది ఇప్పుడు ఓకే అయింది.
అది లీగల్ అయిపోయింది. సహజీవనాలు అనేవి ఎల్జీబీటీ అని వచ్చేసింది, మీకు తెలుసు లేదు ఏంది
హ్మ్. ఏదో ఉంది సార్ సమ్ ఒక
అంటే లెస్బియన్ గే కల్చరు, అది కూడా పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ దానికి ఉంటాయి, దేని సైడ్ ఎఫెక్ట్స్ దానికి ఉంటాయి. దాని ద్వారా పిల్లలు కన్న వాళ్ళు వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఏంది, వాళ్ళ వారసత్వం ఏంది, ఇంటి పేరు ఏంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. వాళ్ళ ఆస్తులు ఏంది, గొడవలు అవుతున్నాయి. వీళ్ళని ఎవరు పెంచాలి అనేది ఒక పెద్ద న్యూసెన్స్. ఒక అమ్మాయి అయితే ఎక్కడో అట్లా వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది కొడుకును, కానీ వాడు ఏం చేయాలో అర్థం కాల, రేపు నేను ఎట్లా పెంచాలి వీడిని, నాకేం తెలియదు అని ఇలాంటివి కొన్ని గొడవలు అవుతున్నాయి.
హ్మ్. అవును.
ఇవన్నీ దాని సైడ్ యాంగిల్. అయితే లేట్ మ్యారేజ్తో ప్రాబ్లం ఏమొస్తుందంటే ఏదన్నా వేరే రిలేషన్తో వీడు ఇదవుతున్నాడు, ట్రావెల్ అవుతున్నాడు.
అవును.
ఒక్కోసారి వాళ్ళే పెళ్లి చేసుకోవచ్చు, ఒక్కోసారి విడిపోవచ్చు, రకరకాలు జరుగుతున్నాయి.
అవును.
కానీ ఎంతైనా ఇలాంటి పరిష్కారం నాకు అర్థమైన దాని ప్రకారం లేట్ మ్యారేజ్ కొద్దిగా బెస్ట్ ఆప్షన్. ఎప్పటికీ వాడికి ఊహ వస్తుంది, మెంటల్ మెచ్యూరిటీ వస్తుంది. ఇప్పుడు వాడు నాకు తెలిసి కుర్రోడుగా కూడా కనిపించాడు వాడు.
హ్మ్.
ఎవడు ఆ తండ్రి, వాడు గట్టిగా ముప్పై ముప్పై ఐదు ఉంటాయా అంతే.
అవును. అంతే సార్.
అంటే ఓ ఫార్టీ దాటిన మనిషి థింక్ చేసే మెచ్యూరిటీ లెవెల్స్ వేరుంటాయి వాడు అని నా అనిపించింది.
సార్, ఈ జనరేషన్‌లో లవ్ ఉందా? అంటే మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
లవ్ అనేది లేదు, లస్ట్ ఉంది.
కదా!
అందుకే లస్ట్ స్టోరీస్ అని అదేదో నెట్ఫ్లిక్స్ ఇట్లా ఉంటాయి. లస్ట్ లస్టే అంతా నడుపుతుంది మొత్తాన్ని. ఇక్కడ ఏమైపోయిందంటే నీడ్ నీడ్ అయిపోయింది. బాడీకి నీడ్ ఉంటుంది, మైండ్కి నీడ్ ఉంటుంది అన్నట్టు నీడ్ నీడ్ మాట్లాడుతుంది ఇప్పుడంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రేమలు ఎక్కడో. అందుకే కదా ఈ మధ్యకాలంలో వచ్చిన అర్జున్ రెడ్డి ఒక రేంజ్లో హిట్ అయింది.
అవును.
ఎందుకైంది? వాడు పిచ్చోళ్ళలాగా అమ్మాయి కోసం వెయిట్ చేయడం వల్ల అయింది. అలాంటి సినిమాలు లేవు, మనం మర్చిపోయినాం.
అవును.
అంత ట్రిక్ ట్రిక్కీ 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 సినిమాలు చూసి లాస్ట్కి ఒక ప్యూర్ లవ్ వచ్చేసరికి ఆదరించి నెత్తిన పెట్టుకున్నాం. నిజంగా లవ్ ఇప్పుడు డిమాండ్ ఉన్న సరికే లేదు, లవ్ లేదు, లవ్కి నిర్వచనం లేకుండా పోయింది.
లేదు. మరి ఇప్పుడున్న యూత్ దానికి బాగా అట్రాక్ట్ అవుతుంది కదా! తమ్ మీరిచ్చే సలహా ఏంటి యూత్‌కి?
దేనికి దేనికి
లవ్‌కి అట్రాక్ట్ అవుతుంది కదా సార్. అయ్యి అసలు లైఫ్ నాశనం.
లవ్ అట్రాక్షన్, అదే ఇన్ఫాక్చుయేషన్ అని అదే సుకుమార్ ఒక సినిమాలో చెప్తాడు, హండ్రెడ్ పర్సెంట్ లవ్ దేనిలో ఆకర్షణే కదా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, మీరు చెప్పిన అమ్మాయి పేరు ఏం పేరు? శ్రావ్య.
శ్రావ్య.
శ్రావ్య అనేది కాస్మెటిక్స్లో మంచిగా అందంగా అలంకరించుకొని ఉంటుంది. ఆ అమ్మాయిని చూసి ప్రేమించాడు అని చెప్పడం కన్నా ఆ అమ్మాయిని చూసి ఆకర్షించబడ్డాడు అని చెప్పడమే ఎక్కువ అవకాశం కనిపిస్తుంది అక్కడ. ఆ అమ్మాయి ఫేస్ కట్ చూస్తుంటే ఆకర్షణ.
అవును. అవును.
లవ్ అనేది ఇంత వైలెంట్గా ఉండదు కదా, ఉండదు కదా.
హ్మ్. ఉండదు.
మనం దాన్ని లవ్ అనుకోవడంలో ఏదైనా కొద్ది ప్రాబ్లం ఉందేమో. ఎందుకంటే అది కూడా ప్రేమే అని కొందరు వాదిస్తారు. సందీప్ రెడ్డి వంగ లాగి పెట్టి కొడితే కూడా అది కూడా ప్రేమే అంటాడు.
హ్మ్.
ఓకే, కాదంట. అయితే ఇప్పుడున్న కల్చర్లో పటాయించడము, పడేసానడము, వాడికి ఫలానా అంత మంచి అందగత్తె భార్యగా ఉండడము, గర్ల్ ఫ్రెండ్గా ఉండడము పెద్ద ఇది బిల్డప్. బేబీ సినిమా చూసాం కదా మనం, ఎవరికి పడిన అమ్మాయిని పడగొడితేనే వాడి క్రేజ్, వాడి గురించి మాట్లాడుకుంటారు అనేది అది అది వస్తువు అయిపోయింది.
చూసాం. హ్మ్. ఓకే.
ఇప్పుడు మంచి ఫోను, మంచి ఇల్లు, కారు, మంచి వైఫు, అలంకరణ వస్తువు అయింది అది, అంతే కదా, అయిపోయింది.
అవునవును. అంతే సార్. సో, లవ్ అయితే లేదు. లస్ట్ ఉందంతే.
లవ్ లవ్ అనేది ఉంటే దానికి వేరే లెవెల్ ఉంటుంది కదా. లవ్ ప్రేమని ఒక ఒకనొక రోజుల్లో వచ్చిన ప్యాథటిక్ సినిమాలను బట్టి చూస్తే చాలా చాలా పాటలు కూడా ఉన్నాయి. వాటిని బట్టి చూస్తే ఆమె ఎక్కడున్నా బాగుండాలని కోరుకున్నారు, కానీ ఆమె ఇక్కడే ఉండాలి, నా దగ్గరే ఉండాలి, లేకపోతే కుతికి కోసి చంపేస్తాం అనేది కాదు కదా. అది కాదు లవ్ అంటే.
అవును.
లవ్ అంటే నువ్వు ఎక్కడున్నా బాగుండాలి అని కోరుకున్నదే లవ్ అవుతుంది అని కదా మనం గతంలో చాలా సినిమాలు ప్రూవ్ చేసినాయి కదా.
అవును. అవును.
చాలా కథలు కూడా మనకి అదే కదా చెప్పినాయి, పెద్ద పెద్ద కథలన్నీ అవే చెప్పాయి.
హ్మ్. అవును.
కాబట్టి లవ్ అనేది త్యాగంలో, ఎడబాటులో వైరాగ్యాన్ని పుట్టించేవి అత్యధికంగా. దేవదాసు పార్వతి విడిపోవడం వల్లే కదా ఎక్కువ ప్రేమ ఉన్నట్టుగా ఎగ్జిబిట్ అయింది.
అవును.
కాబట్టి ఇదంతా లవ్, అసలు ఎక్కడుందా అలాంటిది లేదు. వాడెవడో మనం చెప్పాడు, సార్ పాలు నీళ్లు దేన్ని చూసినా కానీ మీకు ఆ ఒరిజినాలిటీ లేదు సార్, ఒక కొబ్బరి నీళ్ళలోనే ఉంది సార్ అని చెప్పాడు నాతో ఎవడో. వంద రూపాయలా ఏందా ఒక బాటిల్ వంద రూపాయలా అంటే, సార్ ఇదే సార్ ప్యూరు, ప్రపంచంలో ఏం లేదు, మీరు వాటర్ బాటిల్ కొనుక్కోండి నో ప్యూరిటీ, పాల ప్యాకెట్ నో ప్యూరిటీ, ఇంకోటి నో ప్యూరిటీ సార్, మనుషుల మధ్య సంబంధాలు no purity, only pure item sir ఇది కొబ్బరి నీళ్ళే, ఇంకేమి లేవు, మీరు చూసుకోండి ఎక్కడన్నా సారా తాగండి ప్యూరిటీ లేదు, No purity, wine తాగండి గ్యారెంటీ లేదు, దేనికి మనిషి తయారు చేసిన దేనికి గ్యారెంటీ లేదు సార్, ఇది ప్రకృతి పుట్టించిన ఒక వరం కాబట్టి దీనిలోనే ప్యూరిటీ ఉంది సార్ అని వాడు నా కళ్ళు తెరిపించాడు ఆ రోజు ఉదయాన్నే తిరుపతిలో.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
వాడు వాడు ఏందా బాబు అంటే వాడు ఇంత చెప్పాడు, ఇదే సార్ ప్యూర్ అనేసరికి నాకు దిమ్మ తిరిగింది. వాడు మళ్ళీ చెప్తున్నాడు కొట్టేటప్పుడు, ప్యూరిటీ లేదు, నో స్టాక్.
అవును.
కాబట్టి మనం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవాల్సింది. లవ్ తొక్క అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి.